హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? ఏ రోజు ఎలా ఉంటుందో, ఏ టైంలో ఏం జరుగుతుందో చెప్పలేము ఈ రోజుల్లోనూ. మా మేడం గారిని ఎమర్జెన్సీగా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాం. చాలా సీరియస్గా ఉంది, హార్ట్ పేషెంట్. ఫస్ట్ స్ట్రోక్ వచ్చింది, ఇప్పుడు సెకండ్ స్ట్రోక్. చాలా ఎమర్జెన్సీగా అయితే పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాం. జహ్రాలో ఇక్కడికే వస్తారు మా మేడం గారు. చాలా ప్రాబ్లంగా ఉంది అసలు. చూడండి ఎలాగుందో, మొత్తం చెమటలు పట్టేసినాయి. అంత ఎమర్జెన్సీగా తీసుకొచ్చినప్పటికీ హడావిడి అయిపోయింది అసలు. మా కపిల్ గారు అందరూ కూడా చాలా పాపం డీలా పడిపోయారు మా మేడం గారికి ఇలాగైనందుకు. అందరూ కూడా హెల్త్ కాపాడుకోండి ముందు, తర్వాతే సంపాదన. ముందు ఆరోగ్యం చూసుకోండి, తర్వాత సంపాదించుకుందాం. ఇక్కడ అందరికీ కూడా మంచిగానే డబ్బు ఉంటుంది, రికవర్ అయిపోతారు. చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇదిగోండి నా కారు, ఇందులోనే తీసుకొచ్చేసాను మా మేడం గారిని. మా కపిలు ఇప్పుడు బయటికి వెళ్ళాడు, లేడు. ఇలా అది సాయంత్రం ఆరున్నర ఏడు ఆ టైంలో చలి చేసేసుకున్నాక ఫ్రెండ్స్ ఇంటికి, వాళ్ళ బ్రదర్ ఇంటికి, అందరింటికి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు ఇంటికాడ. ఇక ఆ టైంలో పాపం ఆటో ట్యాక్ కింద వచ్చేస్తే వెంటనే నేను కార్లు కడుక్కుంటున్నాను బయట. కార్లు కడుగుతుంటే వెంటనే ఇక వాళ్ళ అమ్మాయి బో పరిగెత్తుకుంటూ వచ్చేసి రాజు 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 జీప్ సయ్యారా జీప్ సయ్యారా అనేసి కేకలేసేసింది. వెంటనే ఇంకా పరిగెత్తుకుని వెళ్ళిపోయి కారు అయితే తీసుకొచ్చేసి హడావిడిగా హార్న్ కొట్టుకుంటూ వచ్చేసాను. అంబులెన్స్ ఏదైనా అవుతే కనుక, మనం లేకపోతే కనుక వెంటనే అంబులెన్స్ వస్తుంది దగ్గరే. ఇక్కడ అలా వితిన్ పది నిమిషాల్లో వచ్చేస్తారు అంబులెన్స్ అవని పోలీసు వాళ్ళు అవని ఎవరైనా కూడా పది నిమిషాల్లో ఉంటారు. మనము అవైలబుల్గా ఉన్నాం కాబట్టి నేను తీసుకొచ్చేసాను. తర్వాత ఇక అందరూ వచ్చేసారు, మా కపిలు వాళ్ళ కొడుకులు అందరూ కూడా వచ్చేసారు. దేవుడి దయ వల్ల ఏం కాకుండా కొంచెం తొందరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రేయర్ చేయాలి మేడం గారి కోసం. దేవుడు మనకి రాత ఎలా రాత అలా జరిగిద్ది. ఈ లోపల కూర్చుంటాను, వెళ్తాను, ఆ రిసెప్షన్ ఏరియాలో ఉంటాను. ఇప్పుడు అప్పుడే రారు, నాకు తెలిసి చాలా టైం పట్టేద్ది. ఏమో చెప్పలేం ఎలా ఉంటుందో పొజిషను, ఏమో తెలీదు. అది డ్రైవర్ కింద వస్తే ఇక్కడికి డ్యూటీకి చెప్పలేం మన డ్యూటీ ఎలా ఉంటుందో ఏంటో. ఇప్పుడు ఇంటికి వెళ్ళడం, బట్టలు తేవడం, వాళ్ళకి కావాల్సిన సామాన్లు తేవడం, ఇక ఇదే పని ఉంటుంది నాకు.
ఈ నైటు అంతా కూడా కొంత మనం స్పీడ్గా ఉండాలి వర్క్. ఎందుకంటే హాస్పిటల్లో డ్యూటీ కాబట్టి కొంచెం స్పీడప్ ఉండాలి. మనం బతికించి కోప్పడి చిరాకు పడ్డామంటే కొట్టేస్తారు ఈ టైంలోనే. నాకు డ్యూటీ అయిపోయింది నేను వెళ్ళిపోతాను అని అనకూడదు, ఆకలేస్తుంది అని అనకూడదు. వాళ్ళు ఎందుకంటే కొంచెం టెన్షన్లో ఉంటారు కాబట్టి తిండి గురించి నిద్ర గురించి అన్నీ బంద్ మానుకుని ఇప్పుడు హాస్పిటల్ డ్యూటీ కాబట్టి కొంచెం సీరియస్గానే ఉండాలి. మనం కూడా కొంచెం యాక్టివ్గా పనిచేయాలి. అది ఏ టైం అవుతుందో పాపం సర్జరీ చేయడం చేయడమో లేదంటే స్టంట్ వేయడమో ఏదో ఒకటి చేస్తారు మొత్తానికి. గురువారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు కూడా ఎంత పార్టీలో ఇంట్లోనూ. ఎందుకు ఆరోగ్యం బాగున్నప్పుడు బాగోలేనప్పుడు కొంత సైలెంట్గా ఉండాలి. ఇక్కడ ఈ గల్ఫ్ దేశాల్లోనూ ఎంత ఎలాగున్నా కూడా గురువారం, శుక్రవారం, శనివారం ఫుల్ ఓ డ్యాన్స్లో, ఫంక్షన్లో, పార్టీలు అన్నీ చేసుకుంటారు. ఇదిగో ఇలాగా ప్యానల్ మీద తెచ్చుకుంటారు. చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్యం విషయంలో నెగ్లెక్ట్ చేసామంటే అసలు ముదిరిపోతున్నాయి రోగాలు. ఒకటి రెండు రోజులు లేట్ చేసినా కూడా చాలా రిస్క్ ప్రాబ్లంలో పడిపోతున్నాం. మరి ఏమవుతుందో మేడం గారికి ఏమో తెలియదు కనుక. హాస్పిటల్లో ఎంట్రన్స్ ఎమర్జెన్సీ. ఏం జీవితమో ఏమో. రేపు ఉంటామో ఉండమో, రేపు మంద కాదో మందో కూడా తెలియని లైఫ్ గురించి ఎంత ఆరాటపడుతున్నామండి బాబు. ఏమవుతుంది? అయ్య బాబు, ఎవరో ఎడుతున్నారు. హాస్పిటల్ అంటే ఇలాగే ఉంటుందండి బాబు. ఏడుతున్నారు ఎవరు లోపల. హాస్పిటల్ లోపలికైతే వచ్చాను. ఇలాగ ఎంట్రన్స్లో ఏసీ, వెయిటింగ్ ఏరియా. వాళ్ళు అయితే ఉన్నారు. ఇదిగోండి, బయట నుంచి వచ్చాను ఇలాగా. ఈ ఇక్కడి నుంచి అక్కడి వరకు మనకి ఇలాగ వెయిటింగ్ చేయడానికి ఉంది హాల్ కింద చూడండి. ఈ లోపలికి వెళ్ళిపోవచ్చు అలాగా. ఇదంతా కూడా భలే చల్లగా ఉంది.
లోపల చూడండి ఫ్రెండ్, ఎంత బాగుందో, నీట్గా క్లీన్గా ఉంది హాస్పిటల్. ఇదంతా కూడా ఎంట్రన్స్ రిసెప్షన్ ఏరియా ఉంది. పైన ఏమో ఓపీ రూములు ఉన్నాయి అన్నీ కూడాను. చాలా పెద్ద హాస్పిటల్ ఉండేవి అమ్మా, చాలా డబ్బున్న హాస్పిటల్ ఇది. ఈ వెయిటింగ్ రూమ్లో కుర్చీలు లేవు, కూర్చుంటే కూడా కుర్చీలు వేయలేదు. ఇక్కడ లేడీస్ గర్ల్స్ అందరూ కూడా ఇలాగ అబాయిలు వేసుకుంటారు. వాళ్ళు ఎలా ఉంటారో కూడా మనం చూడలేము అసలు. బయటకు వచ్చారంటే మొత్తం అందరూ కూడా ఇటువంటి అబాయిలు వేసుకుంటారు. Black dress. Door automatic open అవుతుంది మంచిగా. చూడండి ఫ్రెండ్, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఇక్కడ గార్డెన్ కూడా ఉంది చూడండి. ఇదంతా కూడా హాస్పిటల్ చుట్టూరు మొత్తం కూడా కార్ పార్కింగే. గార్డెన్ ఉంది. ఇక్కడ అంబులెన్సులు ఉన్నాయి. ఎలాగా ఉంటాయి అంబులెన్సులు చూద్దాం. ఎమర్జెన్సీ అంబులెన్సులు. ఇదిగోండి అంబులెన్స్. కువైట్లో అంబులెన్స్ ఈ విధంగా ఉంటుంది. అమ్మో, హాస్పిటల్కి పేషెంట్ వస్తున్నట్టుంది, అంబులెన్స్ వస్తుంది హాస్పిటల్ అది. ఇందులో ఒక స్ట్రక్చర్ ఉంటుంది, బెడ్ ఉంటుంది, ఇంక్యుబేటర్ ఉంటుంది, వార్మర్ ఉంటుంది, మానిటర్లు ఉంటాయి, ఆక్సిజన్, ఎయిరు, బా అన్నీ ఉంటాయండి సప్లై మొత్తం కూడాను. నేను నడుపుతాను ఇది అంబులెన్స్, నాకు అలవాటే. నేను హైదరాబాద్లో వర్క్ చేసినప్పుడు అంబులెన్స్లు కూడా డ్రైవ్ చేశాను. చూడండి, ఒకటేమో రెడ్ కలర్ ఉంది, ఒకటేమో బ్లూ కలర్ ఉంది. బాగుంది. ఏసీ చాలా కండిషన్గా ఉంటుంది బండి. అంబులెన్స్ మెయింటెనెన్స్ అన్నీ కూడా. లైట్లు చూడండి, బా ఎల్ఈడి లైట్లు మొత్తం అన్నీ. బాగుంది అంబులెన్స్.
ఇలాగా వీటికి కాల్స్ వస్తాయి ఎమర్జెన్సీగా. మనం హాస్పిటల్స్ నెంబర్లు ఉంటాయి కదా, దీనికి ఒక నెంబర్ ఉంటుంది, దీని మీద లేనట్టుంది. అలాగా హాస్పిటల్లో నెంబర్స్ ఉంటే కనుక ఎమర్జెన్సీగా ఫోన్ చేస్తే, హాస్పిటల్కి డైరెక్ట్ ఫోన్ చేస్తే ఇలాగ అంబులెన్స్ డ్రైవర్కి చెప్తారు అడ్రస్ అన్నీ కూడా. వాళ్ళు ఇమీడియట్గా ఇంకా సైరన్ వేసుకుని తీసుకెళ్ళిపోతారు పేషెంట్ని వచ్చి. అంబులెన్స్ వచ్చినప్పుడు దారివ్వండి, చాలా ఎమర్జెన్సీ పేషెంట్లు తీసుకెళ్తారు. అంబులెన్స్లు రోడ్డు మీద ఉంటే కనుక చాలామంది కూడా సైడ్ ఇస్తారు. అంబులెన్స్ వచ్చినప్పుడు అంబులెన్స్కి సైడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలని మనం కాపాడదాం. చాలా హ్యాపీగా ఉంటుంది ఆ టైంలో, ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్ అంబులెన్స్? హైదరాబాద్లో మామూలుగా నడపలేదు అంబులెన్స్ హైదరాబాద్లో. మొత్తం తెలుసు కంట్రోల్ అంతా కూడా, అంబులెన్స్లో మానిటరింగ్ సిస్టమ్ అంతా కూడా ఐడియా ఉంది నాకు. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది ఆక్సిజన్ అందించడం, కొంచెం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయడం అన్నీ కూడా అంబులెన్స్లోనే సగం సగం ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసేస్తారండి. హాస్పిటల్ కాడికి వెళ్ళినప్పటికీ వాళ్ళకి కావలసినటువంటి ఆక్సిజన్ సప్లై అన్నీ కూడా ఈ అంబులెన్స్లోనే అవైలబుల్గా అయితే ఉంటాయి. మొత్తం అన్నీ కూడా ఇంక్యుబేటరు, మానిటర్లు, వార్మర్లు అన్నీ కూడా ఉంటాయి. ఒక doctor, senior doctor, junior doctor, ఇద్దరు నర్సులు, ఒక హెల్పరు, ఒక డ్రైవరు ఉంటారు అంబులెన్స్లో. చాలా బాగుంటుంది. మనం అంబులెన్స్లో ఉన్నామంటే మన ప్రాణాలకి ఎటువంటి అపాయం అనేది డేంజరు లేకుండా ఉంటాం అన్నమాట. చాలా సేఫ్ జోన్లో ఉంటాం అంబులెన్స్లో ఉంటే. ఇలాగ అంబులెన్సు మనకి రోడ్డు మీద వచ్చినప్పుడు మన వెనకాల కానీ మన ముందు కానీ వెళ్ళినప్పుడు సైడ్ ఇవ్వడం చాలా మంచిది. దీని పక్కనే గసర్, అటు వెళ్తే గసర్ వెళ్ళిపోతాం. అది గవర్నమెంట్ హాస్పిటల్, అది జహరా పెద్ద హాస్పిటల్. రోడ్ నెంబర్ ఎనభై ఎక్కేసి మొత్తం కువైట్ సిటీ వెళ్ళిపోతాం. ఇక్కడ దవ్వారు ఉంటుంది, పెద్ద దవ్వారు. ఇది వచ్చేసి సూక్ వార్లోకి వెళ్ళిపోతాం స్ట్రైట్కి వెళ్ళిపోతే కనుక జహరా సిటీలోకి వెళ్తాం. నేనైతే హాస్పిటల్ నుంచి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. మా మామకి మా మేడంకి కావాల్సిన సామాను, బట్టలు, అలా సంబంధించిన సామాను అన్నీ కూడా అక్కడ ఇచ్చేసాను హాస్పిటల్ కూడా. ఇంకా వాళ్ళ వాళ్ళందరూ కూడా వచ్చారు, మా కపీలు వాళ్ళ అన్ని బ్రదర్స్ చుట్టాలు అందరూ కూడా అక్కడే ఉన్నారు. నన్ను అయితే రూమ్కి వెళ్ళిపో అన్నారు. అది మొత్తానికి బాబోయ్ గుండె జల్లుమన్నాయండి. అసలు మొత్తం రెండు మూడు నిమిషాల్లో నా బాడీ మొత్తం చెమటలాటేసినాయి. పాపం అలాగ కారులో హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు చాలా టెన్షన్ పడ్డాను బాబోయ్. ఇదిగో ఇలా ఉంటుంది సిచ్యువేషన్. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి. ధైర్యంగా ఉండాలి. కువైట్లో చనిపోతే డైరెక్ట్ అటు నుంచి అటే తీసుకెళ్ళిపోతారు. ఇంటికి తీసుకెళ్ళటం తీసుకురావడం గట్రా ఏమి ఉండదు ఇక్కడ. అది.